विश्वे कर्मै विग्ञानानि की तोलिवेलुगु परिवर्तन प्रगति सुस्थिर जगति नाडैना नेडैना नेडईना ए नाडईना विश्वानिकी आधि गुरु विश्वे कर्मै विग्यानानिकी तोलिवेलुगु विश्वब्रह्मय इक्रहा तेजमु आजुडु अजुडु नित्यमु गुणगण, गुणगणप्राज्ञशीलोडु विश्वा आदिगुरु विश्वकर्म विज्ञाना तह्मय विश्व परिवर्तन प्रगति की। विश्वब्रह्मै చేయగా సాలు దున్నగా కోత కోయగా Oh! గ్రాముగా <Gülüş> <Gülüş> శ్రీ మిరియాలగూడ కార్పెంటర్ యూనియన్ ఆధ్వర్యంలో సెప్టెంబర్ పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం విశ్వకర్మ మహాయజ్ఞం జరుపుకోవడం జరిగింది దీనికి విశ్వకర్మ కార్పెంటర్ సోదరులందరూ మరియు విశ్వకర్మ కార్పెంటర్ బంధు విశ్వకర్మ బంధువులు అందరూ దీన్ని మహాయజ్ఞం ఘనంగా నిర్వహించాము ప్రతి సంవత్సరం కూడా ఇది కార్పెంటర్ యూనియన్ యూనియన్ ఆఫీసులో చాలా ఘనంగా నిర్వహిస్తాము దీనికి విశ్వకర్మ కార్ కమిటీ చైర్మన్ పెట్టపాటి వెంకన్న గారు మరియు వైస్ చైర్మన్గా బందనకంటి నాగాచారు నాగాచారి గారు మరియు కమిటీ సభ్యులందరూ మరియు కార్పెంటర్ సోదరులందరూ యజ్ఞాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది పదిహేడవ తాడు పదిహేడో తారీఖు రోజు జరిగే విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం మన ఆఫీసు ఇదెన్ కార్పెంటర్ ఆఫీస్ దగ్గర చింతపల్లి బైపాస్ దగ్గర ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకోవడం వేద పండితులతోని ఓమగుండాలతో కనీసం ఒక వెయ్యి మంది మా సోదరులు విశ్వకర్మ బంధువులు మరియు ప్రముఖులతోని వేదమంత్రాలతోని హోమగుండాలు నిర్వహించి ఒక కనీసం ఒక వెయ్యి మంది దాకా ప్రదానం చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం ఉత్సవ కమిటీ పేరుతోని చైర్మన్గా ఈసారి మనం పెండబాటి వెంకన్న గారిని మరియు వైస్ చైర్మన్గా బంధనగడ్డి నాగాచారి గారిని మరియు మేము కార్పెంటర్ యూనియన్ తరపున అధ్యక్షులు పొండోజు మల్లికార్జునాచారి గారు మరియు కార్యదర్శి నేను నరసింహరామాచార్య నేను అందరం కలిసి మన బాడీ సభ్యులు అందరూ కలుపుకునే ముఖ్య సలహదారులు మరియు పెద్దలు సీనియర్ మినిస్టర్లు గౌరవ ఉపాధ్యక్షులు సురేజ్ లక్ష్మణాచారి గారు కన్వీనర్ మన వెంకటాచారి గారు ముఖ్య సలహాదారులు మొత్తం అందరం కలిసి పదిహేడు రోజుల నుంచి ఫస్ట్ తరఫు రోజు మేము కమిటీ వేసుకోవడం జరుగుతుంది గత సంవత్సరం కూడా పోయిన సంవత్సరం లెక్క కాకుండా ఈ సంవత్సరం కూడా ఇంకా మంచిగా చేయాలని అందరం నిర్ణయం తీసుకొని పెద్దల సమక్షంలో ఈసారి మంచిగా ఇంకా భారీ ఎత్తున జన సమీకరణ చేయాలనుకుని అందరం కష్టపడి రేయం బౌలు అందరికీ మా బంధువులు ఎక్కడున్నా సరే కుల బంధువులందరికీ ఈసారి కార్డులు పట్టించి మరీ ఇంటింటికి తిరిగి కార్డులు పంచడం జరిగింది ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన అందరికీ కార్పెంటర్ సోదరులకు కుల బంధువులకు విశ్వకర్మ బిడ్డలందరికీ కూడా మా కమిటీ యూనియన్ తరఫున మరియు యజ్ఞమహ కమిటీ తరఫున అందరికీ పేరు పేరు ధన్యవాదాలు మన మిరియాలగూడ కార్పెంటర్స్ యూనియన్ విశ్వకర్మ కార్పెంటర్స్ యూనియన్ మిరియాలూడ వారి ఆధ్వర్యంలో మన యూనియన్ ఆఫీస్లో ఘనంగా విశ్వకర్మ భగవాను మహోత్సవం జరుపుకుంటున్నాము ఈ సందర్భంగా పదిహేడు రోజుల నుంచి ఒకటో తారీఖుని మొదలు మేము అందరం కూడా మా కమిటీ మా చైర్మన్ గారు మా వైస్ చైర్మన్ గారు మా కార్యదర్శి గారు మా కమిటీ సభ్యులు మా బాడీ సభ్యులు మా పెద్దలు అందరూ కలిసి వెంకన్న గారు సూర్య లక్ష్మణ్ గారు చామర్తి వెంకటాచారి గారు ఇంకా మా సోదరులందరూ కూడా ఎంతో కష్టపడి ఉదయాన్ని పొద్దున్నే ఐదు గంటలకు మొదలుకొని నైట్ దాకా సాయంత్రం దాకా మొత్తం ఈ కార్యక్రమం తిరిగి ఈ విశ్వకర్మ యజ్ఞము విశ్వకర్మ అనేటటువంటి విషయం అనేది ఇంకా చాలామందిలో మన మన వాళ్ళు చాలామందికి తెలియకపోవడం వల్ల ఇది వెనుకబడిపోతుంది దీన్ని అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రతి ఊరు తిరిగి ప్రతి ఒక్కరికి కూడా ఇన్విటేషన్ ఇచ్చి దీనిలో ఇన్వాల్వ్మెంట్ చేయడం జరిగింది ఈసారి ఇలాగే ఈ కార్యక్రమం ఇంతకుముందు జరిగిన దానికంటే ఈసారి గొప్పగా అందరికీ తెలిసే విధంగా అందరినీ ఇందులో భాగస్వాములు చేసి మనం దీన్ని మనం జయశంకర్ సార్ విగ్రహం పెట్టి ఎట్లాగైతే రాష్ట్రం అంతా తెలియజేసుకున్నామో మన సంఘం గురించి మన కూడా కార్పెంటర్ సంఘం గురించి ఈ విధంగా ఈ విశ్వకర్మ యజ్ఞం కూడా కూడా కార్పెంటర్ యూనియన్లు ఇంత ఘనంగా చేస్తున్నారా అనే విషయం మన రాష్ట్ర నలుమూలలో కూడా తెలిసే విధంగా నెక్స్ట్ ఇయరు ఇంకా పెద్ద మొత్తంలో జనాన్ని సమీకరించి పెద్దగా గొప్పగా చేయాలన్న ఆలోచనతోటి మేము ఈ ఈ సంవత్సరం బాగా చేయడం జరిగింది ఈ ఈ విశ్వకర్మ యజ్ఞం అనేది చాలా పంచబ్రహ్మలతో హోమగుండాలతో మా సోదరులు ఆకో శ్రీనివాసచారి గారు తన సొంతంగా విగ్రహం తయారు చేసి కలప విగ్రహం తయారు చేసి శాశ్వతంగా మన యూనియన్కి అందించి ప్రతి సంవత్సరం విశ్వకర్మ యజ్ఞం ఆ విశ్వకర్మ భగవానుడి విగ్రహం ముందుగా మనం పూజలు అందుకునే విధంగా మాకు సహకరించి మా యూనియన్ సహకరించి ఆ విగ్రహం వేయడం అనేది చాలా గొప్ప విషయం విగ్రహం కూడా అద్భుతంగా ఉందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యే దగ్గర నుంచి కూడా అందరూ డిఎస్పి గారు కానీ అందరూ ప్రతి ఒక్కరు కూడా మెచ్చుకోవడం జరిగింది ప్రపంచ మానవాళి బ్రతుకుదేరువు ఆయుధ సృష్టికర్త ఆ శ్రీ విశ్వకర్మ భగవానుడి యొక్క యజ్ఞ మహోత్సవం మా కార్పెంటర్ యూనియన్ క్రియాలు కూడా వారి ఆధ్వర్యంలో మా యజ్ఞ కమిటీ చైర్మన్ వెంటపాటి వెంకన్న గారు వైస్ చైర్మన్ నందనకంటి నాగాచార్య గారు మా యూనియన్ అధ్యక్షులు కుండేది మల్లికార్జునచారి గారు కార్యదర్శి మా నర్సింగ్ రామాచారి గారు మా బా బాడీ యొక్క బృందం మా సహచర సోదరులు మొత్తం కూడా ఈ మహోత్సవాన్ని పదిహేడు రోజులుగా శ్రమించి ఎంతో కష్టపడి ఉదయం పంచబ్రాహ్మణులు ఆ పంచబ్రహ్మలకు వేదమంత్రాలతో పూజా కార్యక్రమం స్టార్ట్ చేసుకొని అదేవిధంగా శోభాయాత్రలో వీరనాట్య నాట్య ఖడ్గ రంగవల్లిక కార్యక్రమంతో మొదలుకొని అందరూ చేసేటటువంటి డీజే సౌండ్లు కాకుండా మహిళలతోని భజన కార్యక్రమం చేసుకొని ఎంతో అంగ అంగరంగ వైభవంగా మా విశ్వకర్మ భగవాన్ యొక్క కార్యక్రమాన్ని జరుపుకున్నాము కాకపోతే భగవాన్ అటువంటి దేవుడు ఏదో మా జాతికి ఏదో ఒకటే అనేది కాదు సర్వ మానవాళికి ఆయన భగవానుడు ప్రతి ఇంట్లో కూడా ఆయన ఫోటో పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది ఎందుకంటే మానవాళిలో మనకు కావాల్సింది కూడు గుడ్డ నీరు బ్రతుకు పెరువు ఫస్ట్ మానవుడుగా సృష్టించిన తర్వాత అతని అవసరార్థం తీర్చడానికి తన ఆకలిని తీర్చడానికి నాగలనేటువంటి ఒక ఆయుధాన్ని తయారు చేసి ఈ ప్రపంచ ఆకలికి ఆకలికి నాగ నాగలైన ఒక ఆయుధాన్ని తయారు చేసి నాగరికతను మార్చినటువంటి విశ్వకర్మ భగవానుడు తర్వాత గ్రామాల్లో ఉండేటటువంటి నేత గీత సాకలి మంగలి కుమ్మరి ఉన్నటువంటి కులవృత్తులకు వాళ్ళ బ్రతుకుతేరు వరకు ఆయుధమైనటువంటి వ్యక్తి అలాగే ఈరోజు బ్రిడ్జెస్ చూసుకున్నా కానీ ఇంజనీరింగ్ వ్యవస్థకే ఆయన మూల పురుషుడు మయబ్రహ్మగా ఇలా అనేక కార్యక్రమాల్లో అట్నే అమ్మ నాన్న అక్క తమ్ముడు ఆలి భార్య బంధ బంధాలు బంధాలన్నింటిని కూడా ఒక తాలి అనేటటువంటి ఒక తాలిబొడ్డుతో ఈ బంధాలన్నీ కూడా ఇంత సమైక్యంగా ఉంటున్నంటి కుటుంబాలంటూ కూడా వాటికి కూడా ఒక భ్రహ్మను సృష్టించి ఆ తాళి అనేది తయారండలో ఉండటం జరిగింది తర్వాత మనం తినే కంచం మన కంచ కంచర బ్రహ్మతోని బ్రహ్మం తయారు చేసి తినేటువంటి పాత్రలను కూడా తయారు చేసిన జరిగింది తర్వాత హిందూ ధర్మం మన భారతదేశంలో ఈ విధంగా ప్రతినితుందంటే ప్రతి ఒక్క దేవుడి విగ్రహాన్ని కూడా మా శిల్పి బ్రహ్మలు చెక్కినవే పూజలు చేసినటువంటి అయ్యగారికి తెలియదు భగవానుడు ఎవరు అనేటటువంటిది వేద మంత్రాలు వే పురావస్తు శాఖ కూడా తెలియదు మా మా బ్రహ్మ శిల్పి బ్రహ్మ చెక్కినటువంటి చెక్కి ఫలాంటి దేవుడు అంటే కూడా ఆ దేవుణ్ణి అందరూ కూడా ఇలా మొక్కటం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మేమే కాదు ప్రతి ఒక్కరు కులాలకు అతీతంగా మతాల మతాలకు అతీతంగా అందరూ కూడా ఈ యజ్ఞంలో పాల్గొనాలని నెక్స్ట్ సంవత్సరం దీన్ని అనుమూల వ్యాప్తి చెందే ఉండాలని కోరుకుంటా ఉన్నాం ఈ సృష్టికి మూలమైన మూలాధారుడైన శ్రీ విశ్వకర్మ విరాట్ విశ్వకర్మ భగవాన్ యొక్క యజ్ఞ మహోత్సవం మా కార్పెంటర్ యూనియన్ ఆధ్వర్యంలో సెప్టెంబర్ పదిహేడో తారీఖు నా ఈరోజు అత్యంత వైభవంగా జరుపుకోవడం జరిగింది ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం మా యూనియన్ ఆఫీసులో అంగరంగ వైభవంగా జరుగుతుంది ఇది ఆరో వర్షికోత్సవం ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా గత సంవత్సరం కంటే వైభవంగా దానిక అంతకంటే ఇంకా ఎక్కువ హైలైట్గా చేసుకోవడం జరిగింది సృష్టికి మూలమైన మా విశ్వకర్మ భగవానుడు ఒక జీవికే కాదు ప్రతి జీవికి రూపాధారకుడు ఈ జీవి ఈ రూపాన్ని ఉండాలి ఈ జీవికి జీవనాధారం ఇది అని సృష్టించినవాడు విశ్వకర్మ భగవానుడు ఈ భగవానుడు గురించి ఈ లోక సమస్త లోకం అందరికీ తెలియకపోవచ్చు అది మరుగున పడిపోతుంది కానీ మా ద్వారా మా కులదైవమైన మా ఆరాధ్యదైవమైన శ్రీ విశ్వకర్మ భగవాన్ అందరికీ సమస్ సృష్టి మొత్తానికి తెలిసే విధంగా మేము తెలియజేస్తాం ఆ భగవంతుని ప్రార్థించుకుంటూ భగవంతుని పూజించుకుంటూ అందరికీ తెలిసే విధంగా తెలియజేయాలన్నది మా కర్తవ్యం ఆ విధానంలోనే ప్రతి సంవత్సరం మా కార్పెంటర్ నేను ఆధ్వర్యంలో చేసుకుంటున్న జరుపుకోవడం జరుగుతుంది మరి ఈ కార్యక్రమం నిన్న జరిగిన దానికి మా సోదరులందరూ ఎంతో శ్రమించి పదిహేడు రోజులు పెద్దలు చిన్నలు తేడా లేకుండా పదిహేడు రోజులు నిరంతరంగా శ్రమించి ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయం కారక కారకులైన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మన శాసనసభ్యులు బిఎల్ఆర్ను బిఎల్ఆర్ గారికి ధన్యవాదాలు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటాం